మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో చూసా యూట్యూబ్లో. ఒక ఆవిడ ప్రతి అంశం మీద ఏదో తెగ తెగ ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఆవిడ ఫ్రస్ట్రేషన్ ఆవిడ ఇష్టం, కాకపోతే ఏంటంటే జంతు ప్రేమికుల మీద ఒక ఆవిడైతే ఫ్రస్ట్రేట్ అయింది. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఫతేనగర్లో, దాని గురించి మాట్లాడదాం. నాతో పాటు రాహుల్ అయ్యర్ గారు ఉన్నారు, అలాగే ఇంకో కర్ణమ్మ గారు ఉన్నారు. రాహుల్ అయ్యర్ గారు, రీసెంట్లీ మీరు కూడా నాకు ఫోన్ చేసి ఒక వీడియో పంపించారు. జంతు ప్రేమికులని అంటే పెట్ పేరెంట్స్ని ఉద్దేశించి ఒక ఆవిడ ఏదో అనింది. సో అది మీకు ఎందుకో కోపం వచ్చింది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆవిడ మాటలు గత మొన్నే విన్న తర్వాత ఇంకా మీకేమనిపించిందో చెప్పండి.
జనరల్గా జంతు ప్రేమికులు ఈ మధ్య చాలా ఎక్కువ అయ్యారు. ఎందుకంటే మనుషుల్ని నమ్మడం కన్నా జంతువుల్ని నమ్మడం బెటరు. మనుషులకు ఉండే విశ్వాసం ఆ జంతువులకు ఉంటుంది. మనిషికి మనం ఎంత సహాయం చేసినా ఎంత సపోర్ట్ ఇచ్చినా వాళ్ళని మనల్ని చీతు అని వెళ్ళిపోతాయి. కానీ జంతువులకి, జంతువులనే అంటాను, పశుపక్షాదులు, వాటికి అంత అన్నం పెట్టినా అంత బిస్కెట్ ఇచ్చినా ముద్దాడినా నువ్వు వచ్చేదాకా నువ్వు వస్తావా రావా అని వెయిట్ చేస్తూనే ఉంటాయి. అలాంటిది వాళ్ళ గురించి ఒక అంటే చాలామంది చాలా వీడియోలు చేశారు, వాళ్ళకి నచ్చినవి చెప్పారు, వాళ్ళకి నచ్చనివి చెప్పారు. కానీ ఈ మధ్య నాకు ఒక వీడియో చాలా మనసులో కోపం కలిగింది ఆ పర్సన్ మీద. ఆ పర్సన్ చాలా వీడియోలు చేసింది, ఆడ మనిషి అది కూడా చాలా వీడియోలు చేసింది, చాలా రకాలుగా నవ్విస్తుంది అండ్ తల్లులకి, పిల్లలకి, హస్బెండ్స్కి, ఇంట్లో అత్తలకి, ప్లస్ ఒక నటి, చైల్డ్ ఆర్టిస్ట్. నేను ఆమెను ఒకటే అడగాలనుకుంటున్నాను, నువ్వు చెప్పాలనుకున్న మెసేజ్ కాంటెంట్ కరెక్ట్ అంటే ఎవరైతే స్ట్రే డాగ్స్ని ఒకరోజు ముద్దు చేసి రెండో రోజు ముద్దు చేయకుండా వదిలేస్తే అది వాడు వచ్చేంత వరకు ఆకలికి అరుస్తూనే ఉంటుంది, లేకపోతే దానికి ఆకలేసి ఎదురు చూస్తుంది.
ఎదురు చూస్తుంది.
దానికి ఆకలేసి ఒకవేళ ఎవరైనా అరుస్తున్నప్పుడు కొట్టారనుకోండి దానికి పిచ్చెక్కడం జరుగుతుంది. లేదా ఎవరినైనా కరిస్తే, ఎప్పుడైనా సరే కుక్కలకి మనిషిని కరిస్తే దానికి ర్యాబీస్ వస్తుంది. ఇంకో కుక్క ఇంకో కుక్కని కరిస్తే రాదు. కుక్క వచ్చి మనిషిని కరిస్తే ర్యాబీస్ వస్తుంది. That is what the disease. వాటి గురించి నువ్వు చెప్పాలనుకున్నావు, స్ట్రే డాగ్స్ని ఇట్లా వదిలేయొద్దు అది ఇది అనుకున్నావు, దానికంటూ షెల్టర్ ఇవ్వాలనుకున్నావు, ఇది ఇవ్వాలనుకున్నావు, ఏదో చెప్పాలనుకున్నావు, కరెక్టే. నేను ఈ మధ్య ఒకటి చూశానండి, దాని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. Because నా కళ్ళ ముందు ఇట్లా రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగాయి. అంటే మనం టీవీలలో న్యూస్ల్లో కూడా జరుగుతున్నాము. వీధిలో వెళ్తుంటే ఒక చిన్న బాలికని కుక్క చంపేసిందని, ముసలాతని కుక్క కొరికేసిందని ఇవి మనం చూస్తూనే ఉన్నాము. కొంతమంది స్ట్రే డాగ్స్కి అంటే వాటికి భయానికి చేస్తాయి అవి. నేను అవి చేసింది, ఆ మనుషులు చనిపోయారు, వాళ్ళ కుటుంబంలో విషాదం జరిగింది, నేను తప్పనట్లేదు.
తప్పు కాదు అని అనట్లేదు బేసికల్గా. కానీ మన ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా కొడుతున్నారు అంటే మనం తిరిగి మనం కాపాడుకోవడానికి చేస్తాం.
సెల్ఫ్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం.
సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఉంటుంది కదా. ఏ జంతువుకైనా వాటికి మాటలు ఉండవు.
అవును.
అండ్ ఈ సృష్టిలో అందరూ నమ్ముతారు ఏడు జన్మలు ఉంటాయి మనకు, కొన్ని సవా లక్ష జన్మలు ఉంటాయని. అన్నిటికన్నా నీచమైన జన్మ కుక్కది. అందుకనే చాలామంది కుక్క చావు చేస్తావు, కుక్కని కొట్టినట్టు కొట్టారు, కుక్కలు చింపిన ఇస్తారా అని మాట్లాడతారు. ఎందుకంటే అదే లాస్ట్ నీచమైన జన్మ. దాని తర్వాత నీకు వచ్చే జన్మలన్నీ కూడా ఒక్కొక్కరంచు ఒక్కొక్కరంచు నువ్వు చేసిన కర్మని బట్టి ఉంటాయి. కానీ అన్నిటికన్నా నీచమైన జన్మ కుక్కది. అలాంటి కుక్కకి దేవుడిచ్చిన వరం ఏంటంటే ప్రేమ. నీకు నీచమైన జన్మిస్తున్నాను, ఎందుకంటే కుక్క చనిపోయేటప్పుడు ఎవరైతే ఎవరినైతే మనం ప్రేమిస్తుందో ఆ కుక్క వాళ్ళకి దూరంగా వెళ్ళి చనిపోవాలనుకుంటుంది. ఎందుకంటే ఆ బాధ వాళ్ళకి తెలియకూడదు అని చెప్పి దేవుడు దానికి ఇచ్చిన వరం వచ్చి ప్రేమ. నువ్వు వెళ్ళి ఇలా అను, ఇచ్చు అని పిలు, వచ్చేస్తాయి తోకాపుకుంటూ, ఇట్లా చేతిలో ఏదో ఉందని చూస్తాయి అవి. కానీ దానికంటే ముందు భయపడతాయి, నువ్వేమైనా చేస్తావేమో అని. వాటి గురించి నువ్వు కాంటెంట్ చెప్పాలనుకున్నావు, నీ నీకు నచ్చిన విధంగా ఏవైతే నువ్వు వీడియోలు చేస్తావో ఆ విధంగానే కాంటెంట్ చెప్పావు. కానీ నువ్వు చెప్పే కాంటెంట్లో ఫ్రస్ట్రేషన్ కనిపించింది. పెట్ పేరెంట్స్ పెట్స్ని పెంచకూడదు, వాటికి పేర్లు పెట్టి పిలవకూడదు, వాటిని కుక్క అనే పిలవాలి అని చెప్పడం అనేది తప్పు. నువ్వు కూర్చో నా ముందు వచ్చి, డాగ్ అంటూ ఒక లాంగ్వేజ్ ఉంటుంది. ఆ లాంగ్వేజ్ నువ్వు నువ్వు ఇంట్లో పిల్లలకి పుట్టినప్పటి నుంచి నువ్వు తెలుగు, మరాఠీ, హిందీ, తమిళం, ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల పేరెంట్స్ నువ్వు మాట్లాడేదాన్ని బట్టి పిల్లలు నేర్చుకుంటారు. నువ్వు పెంచుకునే కుక్కకి దానికి ఒక భాష ఉంటుంది, అది నువ్వు మాట్లాడితే అర్థమవుతుంది. తెలియకుండా రోడ్డెక్కి నేను ఆర్టిస్ట్ని, నా కంటెంట్ లక్షల లక్షలు చూస్తారని నోటికొచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. నేను బ్లూ క్లాస్ మెంబర్ అండి.
ఇప్పుడు నాకు
నువ్వు మాట్లాడిన కంటెంట్ నేను తీసుకొని వెళ్ళి యానిమల్ హస్బెండరీలో, యానిమల్ వెల్ఫేర్ అసోసియేషన్లో పెడితే ముందు నీకు కౌన్సిలింగ్ ఇస్తారు.
ఎస్
సమాజంలో నువ్వు అనుకో, నువ్వు ఒక మనిషివి, నువ్వు యానిమల్ని ప్రేమించలేని మనిషివి, నువ్వు పిల్లల్ని ఎట్లా ప్రేమిస్తావు, నీకు ముందు కౌన్సిలింగ్ ముఖ్యం.
అవును.
సెకండ్ రీజన్, ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్, నేను దాని గురించి పొద్దున్నుంచి నా మైండ్లో అలాగే ఉండిపోయింది. అన్నం కూడా తినలేకపోతున్నాను బేసికల్గా. ఎందుకంటే ఒక రెండు వారాల ముందు నా చేతుల్లో నా కుక్క చనిపోయింది, నా గుండెల మీదనే చనిపోయింది నా కుక్క.
అయ్యో సారీ.
నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందనేది. ఐదు రోజులు అంటండి ఆ పిల్లలు పుట్టి, ఐదే ఐదు రోజులు, వారం రోజులు కూడా కళ్ళు కూడా తెరవలేదండి, పసికందులు కన్ను తెరవలేదు అవి.
అయ్యయ్యో.
అలాంటి వాటిని విగత జీవితులుగా చూసి నోరు లేని ఆ జీవి వాళ్ళ అమ్మ కడుపు కొట్టుకుంటూ ఏడ్చింది ఈరోజు వీడియోలు. వాడు నవ్వుతున్నాడు, వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే
వాటికి కూడా ప్రేమ ఉంటుంది కదండి మరి, తల్లి కదా.
వాడు నవ్వుతున్నాడు అండి.
ముఖ్యంగా చెప్తానండి,
వాడిని అసలు కుక్కను కొట్టినట్టు ఈడ్చి ఈడ్చి తన్నాలి.
వాడి తల కూడా అలే పగల కొట్టాలి కదా.
ఒక కుక్క కుక్కకి అందరూ ఎవరైనా పెంచుకునే వాళ్ళు కుక్కలకి పిల్లలు పుడితే వాళ్ళకి స్తోమత ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ కుక్కల్ని అన్నింటినీ పెంచుకుంటారు.
ఉమ్, ఉమ్,
లేకపోతే పెట్ లవర్స్ ఎవరైనా కొను అడాప్షన్ ఇస్తారు.
ఉమ్,
కుక్కకి నలభై ఐదు రోజుల వరకు వాళ్ళ పిల్లల్ని గుర్తుపడుతుంది.
ఉమ్.
నలభై ఐదు రోజుల తర్వాత ఎవరైనా దూరం వెళ్ళిందంటే తనకి మళ్ళీ ఏడుస్తుంది, మర్చిపోవడం స్టార్ట్ చేస్తాయి, ఇంకో ప్రెగ్నెన్సీ వచ్చేంత వరకు వెయిట్ చేస్తాయి, ఇలా ఉంటాయి.
బెంగెట్టుకొని ఏడుస్తాయి కూడా అవి.
పుట్టిన ఐదు రోజులకి తనకి పాలు తాగే పసికందులని తీసుకొని వెళ్ళి నువ్వు ఇట్లా పట్టుకొని వెళ్ళి ఇట్లా ఇట్లా చూసి కొడుతుంటే ప్రతి ఒక్కరు ఈరోజు మొత్తం ఫతేనగర్లో అపార్ట్మెంట్లో ఈరోజు పదివేల మంది వచ్చారండి పెట్ పేరెంట్స్. వాడు వాళ్ళకి ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా?
ఉమ్.
నా అపార్ట్మెంట్ నా ఇష్టం.
చెప్పు తీసుకుతాను నాలుగు గాడిదని.
అదిగో వర్షిణి అనేది మాట్లాడినట్టు ఉంది, నా బతుకు నా ఇష్టం, నేను ఎట్లయినా పోతా అన్నట్టు.
అసలు అసలు మనసు మనసు చెలించిపోతుందండి, మనసు చెలించిపోతుంది.
అంత విచ్చలవిడిగా ఉన్నవాళ్ళు సైకోలు. ఉమ్. కాదా మరి?
వాడి దగ్గర ఒక కుక్క ఉంది, రేపు పొద్దున్న రోజున పిచ్చకి ఆ కుక్కని కూడా ఏదో ఒక బండర వేసి చంపేస్తాడు ఇంట్లో.
ఆ, అంతే.
యానిమల్ హస్బెండరీ వాళ్ళకి నేను నా విజ్ఞప్తి ఒకటేనండి, ఎందుకంటే దీని గురించి ఎక్కువ మాట్లాడితే నాలో ఉండే భావోద్వేగంతో నేను కన్నీళ్ళ పరమవుతుంది, ఎందుకంటే నాకు అంత ఇష్టం. కుక్కలనే కాదు, ఏ జీవైనా అది మన మనకి దెబ్బ తగిలితే మనం అమ్మా అంటాం, వాటి అనలేవు, నాకుంటూ కూర్చుంటాయి.
అవును. ఉమ్. అవును.
వాటి పెయిన్ పోయేంత వరకు వాటిని ఎవరు హాస్పిటల్ తీసుకుపోలేరు, వాటికి అంత అన్నం పెట్టలేరు, అంత జీ
ఉమ్. పెంచే తల్లికి, పెంచే వాళ్ళకే వాటి బాధని గ్రహించి వాళ్ళు చూసుకోవాలి.
తెలుస్తుంది. కానీ రెండు రెండు విషయాలు నాకు కుక్కల గురించి, ఆ ఆర్టిస్ట్ ఏ కాంటెంట్తో ఏ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడిందో మనకు తెలియదు, కానీ ఆమెకి ఖచ్చితంగా కౌన్సిలింగ్ అవసరము.
ఉమ్. ఉమ్.
ఆమెకు ఒక రెండు రోజులు కౌన్సిలింగ్ ఇచ్చి ఓ పదిహేను కుక్కలు ఆమె ముందు వదిలేసి ఆ కుక్క భాష ఆమెకు నేర్పిస్తే ఇంకొకసారి ఇలాంటి వీడియోలు చెయ్యదు.
ఉమ్. ఇప్పుడు ఇదంతా విన్నాక నాకు ఒక మాట అనాలనిపిస్తుంది. అమ్మ తల్లి, నువ్వెవరో నాకు అర్థమైపోయింది. నేను నిర్మోహమాటంగా పేరు కూడా చెప్తాను, కానీ నీ అంత కఠినమైనటువంటి హృదయం కాదు మాది, అందుకని పపిషం చేయడం ఇష్టం లేకుండా పేర్లు చెప్పట్లేదు. కుక్కని ఒక రకంగా నువ్వు కరిచినట్టు లెక్క ఇప్పుడు నాకు అదే అర్థమైంది.
అంతే అంతే.
విచిత్రం ఏంటంటే ఆ తంబు కూడా మీ కుక్క కాటుకు నా చెప్పు దెబ్బో ఏదో పెట్టింది.
దానికి ముందు డిస్క్లైమర్ ఇచ్చిందండి. అసలు నువ్వు డిస్క్లైమర్ ఎందుకు ఇస్తున్నావు? నువ్వు చెప్పేది సమాజానికి ఉపయోగపడే పని, నువ్వు అనుకున్నది అదే కదా.
అవును,
సమాజంలో అట్లా వదిలేయకండి, మీకు చేతనైతే దానికి సాయం చేయండి, లేకపోతే డాగ్ షెల్టర్స్ అనేవి ఉంటాయి, అక్కడ తీసుకుని వెళ్ళి వదిలిపెట్టండి, ఏదో ఒకటి చెప్పు. దీనివల్ల పెట్టు పేరెంట్స్కి కోపం వస్తుంది, నా బంధు వస్తుంది, నీ భోషానం వస్తుంది, ముఖం పగలగొట్టాలనిపించింది నాకు ఆ రోజు. నాకు ఇప్పుడు నా వల్ల అంటే ఒక ఆడామ గురించి ఇతను ఏంది మాట్లాడుతున్నాడు, ఒక అనలి ఒక అనలిస్టు అని అనుకుంటారు.
వాటికి మాటలు రావు. ఇక్కడ కాదు మాకు కాదు, ఎవరైనా సరే తప్పండి, తప్పది.
కానీ అసలు ముఖం పగల కొట్టి అవే కుక్కలంతా ఒక పది రోజులు అదే ఇంట్లో వదిలేసి వదిలేయాలి, తెలుస్తుంది ఆ బాధ. అయ్యో నేను ఎందుకు మాట్లాడానని. అవి ఎంత ప్రేమగా చూస్తాయి తెలుసా అంటే, తిట్టినా కొట్టినా వచ్చి మూతి నాకుతాయి.
వాటికి మనుషుల్లాగా మాట్లాడడం రాదు అన్నది ఒక్కటే. వాటికే కనుక మనుషుల్లా మాట్లాడడం వస్తే తిరిగి ఈ పాటికి మమ్మల్ని ఎందుకు కరుస్తున్నావే తల్లి అని అడిగేవి. మా పిల్లల్ని ఎందుకు హింసిస్తున్నావు, మమ్మల్ని ఎందుకు కరుస్తున్నావు, నీకు ఇష్టం లేకపోతే నువ్వు కుక్కను పెంచకు అని చెప్పేవి.
అసలు ఈరోజు జరిగిన సంఘటన ఈరోజు జరిగిన సంఘటన యావత్ ప్రపంచంలో ఎవరైనా ఆ వీడియో చూసినా కూడా చలించాల్సిందే. ఎవ్వరు అసలు ఎక్స్ ట్విట్టర్లో కూడా అది షోకాజ్ కంటెంట్ అని చెప్పి దాన్ని close చేశారండి.
డెఫినెట్గా అండి, no doubt, no doubt is none other than psycho.
Please అలాంటి వాళ్ళు సమాజంలో ఉండకూడదు.
ఉండకూడదు సైకోలకి.
చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా భయమే. ఎందుకంటే ఎవరైనా ముద్దుగా వచ్చి వాడి కుక్కని తాకినా,
ఇప్పుడు మీరు జంతువు సంగతి చెప్తున్నారు, రేపు మనుషుల్నే వాడు కొట్టి చంపచ్చు.
అదే చెప్తున్నానండి, రేపు పొద్దున్న రోజున ఎవరైనా వచ్చి ఆ కుక్కని ఇలా అన్నా కూడా ముద్దు పెట్టుకోవాలనుకున్నా, నా కుక్కను నువ్వు తాకుతావా you stupid అని చెప్పి బండి ఎత్తి బండి ఎత్తి తలకు పగలు కొట్టేస్తే వాడిని ఏం చేయలేం మనం.
ఇప్పుడు ఇలాంటి వాడే ఇలాంటి వాడే భార్యని ముక్క ముక్కలు చేసి కుక్కర్లో వండేట. అసలు జన్మ జన్మలకి ఎవరం మర్చిపోలేము ఆ దుస్సంఘటన విని.
అమ్మా అసలు ఆ నల్ల కుక్క పిల్లండి రక్తం కారుతూ మూలుగుతుంటే కాలేసి తన ముఖం మీద తొక్కాడు.
ఇలాంటి వెధవే చేస్తున్నాడు.
అసలు అది వాడి ముఖం మీద ఎవరైనా కాలేసి తొక్కితే చూడాలని ఉంది నాకు నిజంగా.
పైశాచిక చర్యలంటే ఇవే.
పర్లేదు, వాడు ఎవరైనా వాడిని చంపేసి జైలుకి వెళ్ళినా నేను బెయిల్ మీద తీసుకొస్తాను బయటికి, పెద్ద ప్రాబ్లం లేదు, వాడిని చంపేయండి అనే కోరుకుంటాను ఈ ఎపిసోడ్ ద్వారా నేను.
పోలీస్ శాఖ వారు కూడా ఇటువంటి విషయాల్లో చొరవ తీసుకుని అటువంటి సైకోల్ని శిక్షించవలసిందిగా వినయంగా ప్రార్థిస్తున్నాను.
Thank you.